కాబా చుట్టూ 7 సార్లు ప్రదక్షిణ చేస్తారు. దాంతోపాటు ఇక్కడ చేయవలసిన ధార్మిక కార్యక్రమాల్ని నిర్వహిస్తుంటారు. ముందుకు అడుగులు వేయటానికి కూడా స్థలం ఉండదు. అంతమంది జనం. బృందం నుంచి ఒక్కసారి తప్పిపోతే మళ్లీ కలుసుకోవడం చాలా కష్టం. అయినా అల్లా మీద భారం వేసి చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. భూమి మీద గొప్ప ప్రవక్తల్లో ఒకరైన మహమ్మద్ కాలుమోపిన ఆ ప్రదేశాల్లో నడవాలని, తమ జీవితంలో ఎంతో ముఖ్యమైన ఆధ్యాత్మిక యాత్రను నిర్వహించాలని, దేవుడికి వేల వేల విన్నపాలను వినిపించాలని మక్కాకు వస్తారు. అదే పవిత్రమైన హజ్ యాత్ర. దాదాపు 30 లక్షలకు పైగా వచ్చే యాత్రికులకు బస, ఆహారం, రవాణా ఏర్పాట్లను చూడటం ఓ బృహత్కర కార్యక్రమం. సౌదీ అరేబియా ప్రభుత్వం ఎంతో నేర్పుతో, ఖర్చుతో వాటిని నిర్వహిస్తోంది. హజ్ యాత్ర మొదలవటానికి ముందు నుంచే ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటుంది. పరిసరాలను పెద్ద ఎత్తున పరిశుభ్రపరుస్తుంది. సెక్యూరిటీ కట్టుదిట్టంగా ఉంటుంది. వ్యాన్లు, కార్లు సోదా చేస్తుంటారు. ముస్లింలు సంవత్సరమంతా మక్కా నగరాన్ని సందర్శిస్తూనే ఉంటారు. కానీ హజ్ సమయంలో ఇక్కడ కని విని ఎరుగని రీతిలో యాత్రికుల సందడి ఉంటుంది. ఇక్కడే 7వ శతాబ్దిలో మహమ్మద్ ప్రవక్త జన్మించారు. హజ్ యాత్ర ఆయన జీవిత విశేషాలతో కూడుకున్నది. అయితే మక్కాకు యాత్రగా రావడం అనే సంప్రదాయం ప్రవక్త మహమ్మద్ కంటే 1000 సంవత్సరాల ముందే ప్రవక్త ఇబ్రహీం కాలం నుంచే ఉండేదని చరిత్ర చెబుతోంది.
ఇస్లాంలో మక్కా ఎందుకంత పవిత్ర స్థలం? మక్కా నగరానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? మక్కా ఆ నగర సమీపంలో ఏ పవిత్ర స్థలాలున్నాయి? హజ్ యాత్రలో పాల్గొనే యాత్రికులు పాటించవలసిన నియమాలేంటి?
సౌదీ అరేబియాలోని పశ్చిమ పర్వతాల్లో మక్కా ఉంది. సుమారు 100 మైళ్ల ప్రాంతాన్నంతా సేక్రెడ్ శాంక్చురీగా ప్రకటించారు. ఈ ప్రదేశంలో ఎవ్వరూ వేటాడకూడదు, పోట్లాడకూడదు, చెట్లను కొట్టివేయకూడదు అన్న నియమాలను తప్పనిసరిగా ఇక్కడ పాటిస్తారు. ఇక్కడే 90 ఎకరాల ప్రాంతంలో గ్రాండ్ మాస్క్ మస్జిద్ అల్ హరం ఉంది. ఇస్లాం మత ప్రకారం ప్రపంచంలో అత్యంత పవిత్రమైన స్థలం ఇదే. భూమి మీద అతిపెద్ద మస్జిద్గా కూడా ఈ గ్రాండ్ మాస్క్ రికార్డులకెక్కింది. ఈ మస్జిద్లో 40 లక్షల మంది ప్రార్థనలు చేసే విధంగా నిర్మించారు. హజ్ సమయంలో ఇక్కడ ఇసుక వేస్తే రాలనంత మంది యాత్రికులు కనిపిస్తారు. మస్జిద్ అల్ హరం లోపలే కాబా ఉండడం గమనార్హం. కాబా నల్లని రాతితో చేసిన 50 అడుగుల ఎత్తైన నిర్మాణం చతురస్రాకారంలో ఉంటుంది. దీనిని మొట్టమొదటిసారిగా దేవుడి ఆజ్ఞ మేరకు ఆదాం నిర్మించాడని, వరద కారణంగా మునిగిపోయిన దీనిని ఇబ్రహీం పునర్నిర్మించాడని చెబుతారు. కాబాకు సౌత్ ఈస్ట్ కార్నర్లో బ్లాక్ స్టోన్ కనిపిస్తుంది. దీనిపైన వెండితో కవచంలా తొడిగారు. ఆదాం ఈవ్ల సమయంలో స్వర్గం నుంచి ఈ రాయి జాలువారిందని వారి విశ్వాసం. ఈ బ్లాక్ స్టోన్ నుంచే కాబాను ఇబ్రహీం నిర్మించాడని అంటారు. అందుకే దీన్ని తాకడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. అంత దగ్గరగా వెళ్లటానికి కుదరకపోతే దూరం నుంచే చూస్తారు. కాబాను నల్లని పట్టు వస్త్రం కిస్వాతో ఎప్పుడూ కప్పి ఉంచుతారు. దీని పొడవు 7000 చదరపు అడుగులు. దీనిమీద బంగారు తాపడం గల దారంతో ఎంబ్రాయిడరీ చేసిన ఖురాన్ ప్రవచనాల కాలిగ్రఫీ కనిపిస్తుంది. దీన్నంతా భక్తి శ్రద్ధలతో తయారు చేసే బృందం ప్రత్యేకంగా ఉంటుంది. దీని తయారీకి $5 మిలియన్ ఖర్చవుతుంది. హజ్ ముందర కొత్త కిస్వాను కాబా మీద కప్పుతారు. కాబా బంగారు తలుపుల లోపల ఓ గది ఉంది. కాబా తలుపులను చాలా అరుదుగా తెరుస్తారు. దాని లోపలికి ప్రవేశించటం అందరికీ లభించదు.
మక్కా గురించి మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు వండర్ వరల్డ్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.